Hi, welcome to our channel. డీఎస్సీలో 18 ప్రశ్నలు పునరావృతం. జూలై 19, 23 తేదీల్లో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే. అభ్యర్థులకు నష్టం ఉండదంటున్న విద్యాశాఖ. జూలై 19, 23 తేదీల్లో జరిగిన ఎస్జిటి ఎగ్జామ్స్లో అక్షరం మారకుండా ఒకే ప్రశ్నలు వచ్చాయంట. దీనికి విద్యాశాఖ ఇచ్చిన సమాధానం, ప్రశ్న లీక్ అయినట్లు కాదు, 18 ప్రశ్నలు పునరావృతం విషయంపై మా దృష్టికి వచ్చింది. అయితే ఒక జిల్లాలో రాసిన వారు మరొక జిల్లాలో రాయరు. దానికి తోడు ఆన్లైన్ పరీక్షలు అయినందున ప్రశ్నాపత్రంలో ఏ ప్రశ్నలు వచ్చాయో ఇతరులకి తెలిసే అవకాశం లేనందున లీకేజీ అయినట్లు కాదు. అందువల్ల అభ్యర్థులు ఎటువంటి నష్టం ఉండదు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ప్రశ్నలు పునరావృతం ఎలా జరిగిందో విచారణ జరుపుతాం అని విద్యాశాఖ అన్నారు. మరికొన్ని రకాల తప్పులు కూడా చోటు చేసుకున్నాయి. దీంతో విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. జూలై 30వ తేదీ ఉదయం పరీక్షలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళు రాశారు. అందులో 6 ప్రశ్నలు ఆంగ్లంలో ఒకలా, తెలుగులో మరొకలా వచ్చాయట. దీనిపై కూడా విచారణ జరపాలి. Thank you.